భూమి అంతా కూడా దయ్యపు ఆత్మ చేత నింపబడిపోయింది. గ్లోరీ. పెళ్ళిళ్ళు పవిత్రమైన వివాహాలుగా లేవు, పరిశుద్ధ వివాహాలు జరగటం లేదు. గ్లోరీ. ప్రసవాలు దేవుని చిత్త ప్రకారంగా జరగటం లేదు. వివాహము కాకమునిపే ప్రజలు వివాహాలు చేసుకుని అక్రమ కార్యాలతో, అక్రమ సంబంధాలతో, అక్రమ సంతానం అనే దానిని భూమి మీదకి తీసుకొచ్చారు. నీతి అనేది భూమి మీద లేకుండా చేశారు. అనీతిమంతుల యొక్క ప్రపంచం అయిపోయింది. అతి ద్వేషులైపోయారు. పూర్తిగా సహోదర ప్రేమ నశించింది.